జరిగింది. చూసే ధైర్యం ఉంటేనే ఈ వీడియోను చూడండి, లేదంటే చాలా నష్టపోతూ ఉంటారు. ఇక తులా రాశి వారికి అయితే జనవరి 9వ తేదీన మరి సాయంత్రం అయితే అతిపెద్ద శుభవార్త అయితే మీరు లభించబోతుంది. ఎందుకు ఆ శుభవార్త ఏమిటి, దేనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు గనక తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ మాత్రం కూడా లేట్ చేయకుండా వీడియోని మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఒకవేళ మీరు కనుక ఇప్పటి వరకు ఇవాల్టి మన ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇంకా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి కూడా, అస్సలు అంటే మర్చిపోవద్దు. ఇక ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు చేరుతుంది. ఇక ఇలా చేయడం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు కనుక ఇంకా ఇవాల్టి ఈ వీడియోకి కనుక లైక్ చేయనట్లయితే మరి వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి పూర్తి వివరణ విషయాన్ని కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొట్టమొదటిగా ఖచ్చితంగా తులా రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ తులా రాశి వారి ఎవరైతే ఉన్నారో మరి వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మరి తులా రాశి వారికి అయితే కొన్ని సందర్భాలలో కొన్ని కలిసి రానివి సమయాలు ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని సందర్భాలలో అయితే మరి వీరికి చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి కొన్ని సందర్భాలు కూడా ఎదురవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి దీని కారణంగా అయితే మరి ఈ తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని సుఖ సంతోషాలతో కూడా చాలా చక్కగా వర్ధిల్లబోతున్నారు. ఇక దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మరి ఇక్కడ ఈ తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మీరైతే కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యలను బయటపడడానికి కొన్ని పరిహారాలను పాటించవలసి ఉంటుంది. మరి అవేమిటో కూడా మనం తెలుసుకుందాము. కానీ మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ తులా రాశి వారికి సంబంధించి మరి వీరికి అయితే ఇప్పటికీ ఈ జనవరి నెలలో అయితే కొన్ని చక్కగా కలిసి వచ్చే నెలగా కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా వీరికి అయితే ఈ జనవరి నెలలో ఎంత బాగా కలిసి రాబోతుందో మరి దానికి సంబంధించిన ఒక అద్భుతమైనటువంటి శుభవార్తని కూడా అయితే ఖచ్చితంగా కూడా మరి వినబోతున్నారు ఈ తులా రాశి వారు. ఇక తులా రాశి వారికి అయితే వారి యొక్క లైఫ్ పట్ల ఇంకా అంతేకాకుండా వారికి వారి యొక్క జీవితం పట్ల, ఇతరుల జీవితం పట్ల, అలానే వారికి సంబంధించి ఏదైతే విద్య అయితే కనుక విద్యకు సంబంధించి, లేదంటే జాబ్ అయితే జాబ్కు సంబంధించి, వ్యాపారం అయితే వ్యాపారానికి సంబంధించి కూడా వీరికి అయితే చాలా చక్కటి ఏదైతే రాబోతుందో అవన్నీ కూడా అంటే అశుభవార్తలన్నీ కూడా లభించబోతున్నాయి. ఇక అవి కనుక వీరికి మాత్రమే దక్కాలి అని అనుకునేట్లయితే మరి వీరు కొన్ని పరిహారాలకి కూడా పాటించాల్సి ఉంటుంది. మరి ఇంతకీ ఆ పరిహారాలు ఏమిటి అనగనక మనం చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మొట్టమొదటిగా కూడా మరి మీరు వీరనే కాదు ఎవరైనా సరే అసలు ఏ సమస్యకైనా సరే పరిహారాలు కావాలి అని అనుకున్నట్లయితే అందులో మొట్టమొదటిగా మీరు పాటించవలసిన విషయం కానీ పరిహారం కానీ ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అది ఏమిటి అంటే ప్రతి ఒక్కరు కూడా దైవారాధన చేయడం ప్రారంభించాలి. ఎప్పుడైతే మీరు దైవారాధనను ప్రారంభిస్తారో మరి అప్పుడు మాత్రమే దైవం యొక్క తోడు నీడ మీ పైన ఉంటుంది. లేనిచో మీరు తీవ్రతమైనటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి తప్ప ఉంటుంది. కాబట్టి మరి మీరు చక్కగా అంటే మీ ఇంటి కొలువైనా సరే లేదంటే మీరు ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారో ఆ దైవాన్ని సరే ఆరాధించవచ్చు. దైవాన్ని ఆరాధించటం మాత్రం చాలా ముఖ్యం. లేనిచో తీవ్రతరమైనటువంటి ఇబ్బందులను పాలన పడక తప్పదు. ఇక ఇంతే కాకుండా మరి ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఎంత చక్కగా బ్యాలెన్స్డ్గా ఉండే ప్రయత్నాలు చేస్తుంటారో కొన్ని కొన్ని సందర్భాలను అయితే మాత్రం ఆ బ్యాలెన్స్ని తప్పడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక అటువంటి సందర్భాల్లో మాత్రమే వీరికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేటివి కూడా ఎదురవ్వబోతున్నాయి. ఇక దానికి సంబంధించినటువంటి మరి కనుక ఇక్కడ చూసుకున్నట్లు ఉంటే అయితే కనుక ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు చక్కగా ఈ బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి ఏ మాత్రం కూడా అసలు మైండ్ డీవియేట్ అవ్వకుండా చాలా చక్కగా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా కనుక సాధించాలి అనుకున్నట్లయితే మరి వీరు ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి దాని గురించి కూడా మనమైతే ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ మీరు వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మరి మొదటి నుంచి చివరి వరకు కూడా చూసి తీరవలసిన అవసరం అయితే ఎంతగానో ఉంది. లేదు అంటే కనుక మరి ఖచ్చితంగా ఇబ్బందులు అనేటివి కూడా మనం ఎదుర్కోక తప్పదని చెప్పుకోవచ్చు. ఇంకా చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మరి ఎవరైతే ఈ తులారాశి వారు ఉన్నారో వారు వీరైతే జనవరి నెలలో కాస్త ఆరోగ్యంగా పట్ల అయితే మీరు జాగ్రత్త వహించిన సరిపోతుంది తప్ప ఇంకా వేరే ఏ ఇతరైనటువంటి ఇబ్బందులు అనేటువంటి మీ దరి చేరనే చేరవని చెప్పుకోవచ్చు. ఇక మీకైతే చక్కగా ఈ జనవరి 9వ తేదీ అత్యంత శుభ సూచకంగా కూడా కనిపించబోతుంది. ఇంకా ఏమిటి, దేనివల్ల అంత శుభ సూచకం అనేది చూసుకున్నట్లయితే కనుక మరి మీకు అయితే ఆ రోజు మీరు అనుకున్న కార్యకలాపాలు అన్నీ కూడా ఏవైనా సరే అవి నూతన వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళైతే ఖచ్చితంగా నూతన ప్రారంభాలు ప్రారంభించవచ్చు. మరి ఈ సమయం ఖచ్చితంగా చాలా చక్కగా కలిసి వచ్చే సమయం కనిపిస్తుంది. ఇక ఇప్పుడు కనుక మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టినా లేదంటే నూతన కొనుగోలును మొదలుపెట్టినా కూడా చాలా చక్కటి అయినటువంటి పాజిటివ్ రిజల్ట్ కూడా మనకు లభించబోతున్నాయి. ఇక ఇదే విధంగా మరి ఇదే సమయంలోనే మరి దీనికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఆ రోజునైతే చక్కటి ప్రాఫిట్స్కి సంబంధించినటువంటి చక్కటి ఆర్థిక అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి జనవరి 9వ తేదీన మీకు ఏ విధంగా ఉండబోతుంది, మరి ఎటువంటి శుభవార్తను వినబోతున్నారని చెప్పాం కదా. అంటే ఈ శుభవార్తని విన్న తర్వాత అయితే ఖచ్చితంగా మీ కంట ఆనంద బాష్పాలైతే ఖచ్చితంగా రానే వచ్చేస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటువంటి యొక్క శుభవార్తనైతే మనం ఈ వినబోతున్నారు కాబట్టి అన్నమాట. ఇక అంతేకాకుండా మరి మీరు ఈ శుభవార్తను విన్న తర్వాత కూడా చక్కగా మీ ఇంటి దైవం ఏదైతే ఉందో చక్కగా పూజించి చక్కగా ఆరాధించారో అటువంటి దేవతని అయితే మీరు ఖచ్చితంగా పూజించి తీరండి. లేదు అంటే కనుక మళ్ళా మీకు ఇబ్బందులు తప్పవని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక దైవానికి ఆరాధన చేసి ఆ తర్వాత కనుక అది పూర్తయింది అంటే కనుక అది మీరు అనుకున్నది కోరిక నెరవేరితే కనుక చాలామంది దైవాన్ని మరలా ఏదైనా సమస్య వస్తే తప్ప ఇతర సమయాలలో పూజించరు. ఇక దీని కారణంగానే మరి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇలా లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు దైవారాధన చేయడం చాలా ముఖ్యం. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే వీలైతే కనుక చక్కగా లక్ష్మీ గణపతి ఏదైతే హోమం ఉంటుందో అది చేయించుకునే వాళ్ళని చేయించుకోవచ్చు. లేదంటే కనుక లక్ష్మీ గణపతిని చక్కగా పూజించడం, లక్ష్మీ గణపతి యంత్రాన్ని కూడా చక్కగా మీ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా మీకు చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ఇది మరి ఇవాల్టి ఈ వీడియో. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరి షేర్ చేయండి. ఇక మరి ముఖ్యంగా ఇవాల్టి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఖచ్చితంగా నూతన వ్యాపారాలు ప్రారంభించినట్లయితే కనుక మరి ఈ సమయం మీకు చాలా చక్కగా కలిసి వచ్చే సమయంగా కనిపిస్తుంది. ఇప్పుడు కనుక మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టినా లేదంటే నూతన కొనుగోలు.